హాయ్ ఫ్రెండ్స్, రెడీమేడ్ ఫ్రాక్ అనమాట. ఇలా రెడీమేడ్ ఫ్రాక్కి ఇలా చిన్న నెక్, బోట్ నెక్ కింద వచ్చింది. బ్యాక్ సైడ్ కూడా అలాగే వచ్చింది. ఇప్పుడు ఇలాంటి నెక్స్ ఉన్న ఫ్రాక్స్ని వేసుకోవడానికి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటప్పుడు ఏం చేయాలంటే బ్యాక్ పార్ట్లో ఇలాగ డ్రాప్ నెక్ రెడీ చేసుకుని ఇలా స్టిచ్ చేసుకుంటే చాలా ఈజీగా ఉంటుంది. చాలా నీట్గా కూడా వస్తుంది. డోరీస్ థ్రెడ్స్ కూడా ఇచ్చుకోవచ్చు అనమాట పైన నెక్ దగ్గర. మరెన్నో ఇలాంటి టిప్స్ కావాలంటే అలాగే ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి, యూజ్ అవుతాయి. అలాగే ఇక్కడ ఈ వీడియో కావాలి అంటే మీకు ఫుల్ వీడియో లింక్ని మన ఛానల్ కింద ఇచ్చా, క్లిక్ చేసి చూడండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే సబ్స్క్రైబ్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఒక లైక్ చేయండి. మీరు లైక్ నాకు చాలా సపోర్ట్గా ఉంటుంది. అలాగే కొంతమందికి వీడియో రీచ్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. అలాగే ఇక్కడ ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా రావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నాకు మీ సపోర్ట్ ఉంటే నేను ఇంకా వీడియోస్ చేయాలనే ఇంట్రెస్ట్ కలుగుతుంది. Thank you for watching.